హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఇరవై రెండో తేదీన బంద్ నిర్వహించబోతున్నారు. ఎందుకు బంద్ నిర్వహిస్తున్నారు, దీనివల్ల telangana ప్రజలకు కలిగే అసౌకర్యాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియోని చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు మొదటిసారి మన ఛానల్ విజిట్ అయితే telanganaకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మావోయిస్ట్ పార్టీలతో పాటు ప్రజలపై కొనసాగుతున్న విచక్షణ రహిత సైనిక దాడులను వ్యతిరేకిస్తూ ఈ నెల డిసెంబర్ ఇరవై రెండో తేదీ అంటే రేపు telangana బంద్కు పిలుపునిస్తున్నట్లు జయశంకర్ భూపాలపల్లి, మహబూబ్ నగర్ జయశంకర్ భూపాలపల్లి మహబూబ్ నగర్ వరంగల్ జేడబ్ల్యూఏసీ మావోయిస్ట్ పార్టీ డివిజన్ కార్యదర్శి తాజాగా ప్రకటించారు. ఇక డిసెంబర్ ఇరవై రెండో తేదీన భారత్ బంద్కు నక్సలైట్లు కూడా పిలుపునిచ్చారు. ఈ మేరకు C P I Mao south sub zonal bureau అధికారి ప్రతినిధి సమతా పత్రిక ప్రకటన విడుదల చేశారు. అణచివేత వ్యతిరేకిత వారోత్సవాలు చివరి రోజైన ఇరవై రెండో తేదీన ఉంటుందని తెలిపారు. ఇరవై రెండు నెలలుగా జార్ఖండ్ లో విప్లవ ఉద్యమంపై కేంద్రం అనుసరిస్తున్న దౌర్జన్యానికి నిరసనగా ఈ బంద్ను జరగనుంది. ఇక బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని బహిరంగంగా ఉల్లంఘిస్తుందని పేర్కొన్నారు. అందుకే దాన్ని పడగొట్టి కార్మికులు, రైతులు, మధ్యతరగతి మరియు జాతీయ పెట్టుబడిదారీ వర్గాల సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. ఇక ఈ బంద్ నేపథ్యంలో స్కూళ్లు, కాలేజీలు, బస్సులు, షాపులు మనకి బంద్ కాబోతున్నాయి. ఇక telangana రాష్ట్రంలో బంద్ ప్రభావం ఉంటుందా అంటే ఈ యొక్క జూనియర్ డాక్టర్లు, ఆటో డ్రైవర్లు సమ్మె అయితే నిర్వహిస్తున్నారు. ఇక తాజాగా బంద్ నేపథ్యంలో ఈ బంద్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో రాయండి.